కంటికి కనబడవు, హృదయానికి అంతు చిక్కవు. కంటికి కనబడవు, హృదయానికి అంతు చిక్కవు. యేసుని కార్యములు ఎంత గొప్పవి, తండ్రిని తలంపులు లెక్కలేనివి. యేసుని కార్యములు ఎంత గొప్పవి, తండ్రిని తలంపులు లెక్కలేనివి. కంటికి కనబడవు, హృదయానికి అంతు సిక్కవు. అవి కంటికి కనబడవు, హృదయానికి అంతు సిక్కవు. కానా విందులో ఒకే మాటతో అద్భుతాలు చేసితివి. చేప కడుపులో ఆశ్చర్యముగా యోనాను నుంచితివి. కానా విందులో ఒకే మాటతో అద్భుతాలు చేసితివి. చేప కడుపులో ఆశ్చర్యముగా యోనాను నుంచితివి. కంటికి కనబడవు, హృదయానికి అంతు సిక్కవు. అవి కంటికి కనబడవు, హృదయానికి అంతు సిక్కవు. యేసుని కార్యములు ఎంత గొప్పవి, తండ్రిని తలంపులు లెక్కలేనివి. యేసుని కార్యములు ఎంత గొప్పవి, తండ్రిని తలంపులు లెక్కలేనివి. షద్రకు మేషాకు అగ్నిగోళతో అగ్నిలో నించితివి. దానియేలుకు సింహపు బోనులో విజయమునిచ్చితివి. షద్రకు మేషాకు అగ్నిగోళతో అగ్నిలో నుంచితివి. దానియేలుకు సింహపు బోనులో విజయమునిచ్చితివి. కంటికి కనబడవు, హృదయానికి అంతు సిక్కవు. అవి కంటికి కనబడవు, హృదయానికి అంతు సిక్కవు. యేసుని కార్యములు ఎంత గొప్పవి, తండ్రిని తలంపులు లెక్కలేనివి. యేసుని కార్యములు ఎంత గొప్పవి, తండ్రిని తలంపులు లెక్కలేనివి.
సౌలు సీలలు ప్రార్థించగా చెరసాలు బద్దలయనే. గొర్రెల కాపరి దానియేలును రాజుగా చేసితివే. సౌలు సీలలు ప్రార్థించగా చెరసాలు బద్దలయనే. గొర్రెల కాపరి దావీదును రాజుగా చేసితివే. కంటికి కనబడవు, హృదయానికి అంతు సిక్కవు. అవి కంటికి కనబడవు, హృదయానికి అంతు సిక్కవు. యేసుని కార్యములు ఎంత గొప్పవి, తండ్రిని తలంపులు లెక్కలేనివి. యేసుని కార్యములు ఎంత గొప్పవి, తండ్రిని తలంపులు లెక్కలేనివి. హల్లెలూయా.
చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, స్తుతిద్దాం. కొద్ది నిమిషాల్లో గత ప్రభు సంస్కార ఆరాధన దినం నుంచి ఈ ఆరాధన వరకు కాచిన దేవునికి స్తుతులు చెల్లిద్దాం. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నోరుతెరిచి స్తుతులు చెల్లించండి. ప్రభు బల్ల ఆరాధన సమయం నుంచి ఈ సమయం వరకు, పోయిన నెల నుంచి ఈ నెల వరకు సంరక్షించి కాపాడి బ్రతికించి మందిరానికి తీసుకొచ్చినందుకై స్తోత్రాలన్నీ స్తుతులు చెల్లిద్దాం. అనేక ఆపదలు, అనేక శోధనలు తప్పించి మమ్మల్ని బ్రతికించారు నాయన, నీ మందిరానికి నడిపించారు. అందును బట్టి స్తోత్రాలయ్యా అని స్తుతులు చెల్లిద్దాం. అనుదిన ఆహారమిచ్చి గాలి వెలుతురు నీరు జీవము కొరకే మాకు సమస్తాన్ని అనుగ్రహించి మమ్మల్ని బ్రతికించినందుకై స్తోత్రాలని స్తుతులు చెల్లిద్దాం, స్తుతులు చెల్లిద్దాం. రెండవది, తెలియజేసినటువంటి అతిక్రమాలన్నిటినీ క్షమించమని అడుగుదాం. ప్రభువా, గత నెలలో నాయన ఆలోచన, తలంపుల, మాటల, క్రియలలో మా ప్రతి దోషాన్ని క్షమించమని అడుగుదాం. అందరూ నోరు తెరిచి అడుగుదాం. రెండవ విషయం క్షమాపణ వేడుకుందాం. మూడవది, రెండవ విషయంలోనే క్షమాపణ. మందిరానికి మీ కుటుంబం రాలేదు కాబట్టి క్షమించమని అడగండి. మందిరానికి నీ యజమానులు రాలేదు, క్షమించమని అడగండి. వారి రక్షణకై స్తుతులు చెల్లిద్దాం, క్షమించమని అడుగుదాం. కుమారులు రాల, పిల్లలు రాల, ప్రభువా క్షమించము నాకు, నేను నా ఇంటి వారందరూ నీ సన్నిధికి రావడానికి ప్రభువా సహాయం చేయమని అడుగుదాం. రానందుకు క్షమించయ్యా, వారిని క్షమించమని అడుగు, వారిని రక్షించమని అడుగు. రెండవది స్తోత్రం, స్తోత్రం.
అయ్యా, రెండో విషయంలోనే సంఘాన్ని క్షమించమని అడుగుదాం. సంఘము సరిగా మాట, దేవుని మాట వింటలేదు, క్షమించమని అడుగుదాం. మూడోది క్షమించమని అడుగు. దేశ క్షేమం కోసం దేశాన్ని క్షమించమని, క్షేమాన్ని ఇవ్వమని అడుగుదాం. స్తోత్రం, స్తోత్రం. అయ్యా, స్తుతిలో మీరుండి, వాక్య ధ్యానం అంతటిలో మీరుండండి. క్రమముగా జరిగి.